Hi అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart Soni Siva. ఈరోజు మన వీడియోలో స్పాంజీ వెనిలా కేక్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. బటరు బీటరు లేకుండా చాలా ఈజీగా మిక్సీతోనే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే చూస్తుంటే మీకు తెలుస్తుంది కదా, ప్లఫీగా మనం బయట కొంటే ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ కేక్ బేక్ చేసుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక స్ట్రైనర్ పెట్టుకొని ఒక కప్పు దాకా మైదా పిండిని వేసుకోవాలి. మైదా పిండి వేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా బేకింగ్ సోడాని వేసుకోవాలి. వీటన్నిటిని కూడా చక్కగా ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలి. మనకి లోపల ఏదైనా ఉండలు ఉంటే మనకి స్మూత్గా బ్యాటర్ అనేది కిందకి తిరుగుతుందనమాట. సో చూడండి, ఇలా చక్కగా అన్నిటిని జల్లించేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఒక అరకప్పు దాకా పంచదారను వేసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా ఎక్కడా కూడా పలుకు లేకుండా ఇలా నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా పౌడర్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు దాకా సన్ఫ్లవర్ ఆయిల్ని కానీ రైస్ బ్రాన్ ఆయిల్ కానీ వాడుకోండి. శనగ నూనె అయితే అసలు వాడుకోవద్దు. బటర్ ప్లేస్లో మనం ఇక్కడ ఆయిల్ యూస్ చేస్తున్నాం అనమాట. అలాగే ఒక మూడు ఎగ్స్ని తీసుకోవాలి. మీరు ఇక్కడ టూ ఎగ్స్నైనా యూస్ చేసుకోవచ్చు, బట్ త్రీ ఎగ్స్ వేసుకుంటే కనుక మనకి ఫ్లఫీగా స్పాంజీగా చక్కగా పొంగుతూ చాలా బాగా వస్తుందన్నమాట. సో త్రీ ఎగ్స్ వేసుకోండి. ఇక్కడ త్రీ ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా పాలనైతే వేసుకోండి. మీరు టూ ఎగ్స్ తీసుకునేటట్లయితే రెండు టేబుల్ స్పూన్ల దాకా పాలైతే యూస్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వన్ థర్డ్ స్పూన్ దాకా వెనీలా ఎసెన్స్ని వేసుకోండి. ఎగ్ స్మెల్ వస్తుంది కదా, సో వెనీలా ఎసెన్స్ వేసుకుంటే స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు వీటిల్ని మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా క్రీమీ టెక్చర్ లాగా మనకి క్రీమీ క్రీమీగా ఉండాలన్నమాట. చూస్తుంటే మీకు తెలుస్తుంది కదా క్రీమీ టెక్చర్తో ఎలా వచ్చిందో. ఇలా మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా మనం స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నాం కదా, జల్లెడ పట్టుకుని పెట్టుకున్నాం కదా పిండిల్ని. సో అది ఇందులోకి ఈ మిశ్రమాన్ని అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా వేసేసుకున్న తర్వాత స్పాచులాతో కానీ లేదా విస్కర్తో కానీ చక్కగా ఉండలు ఏమీ లేకుండా స్మూత్ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. స్పాచులాతో అయితే కనుక నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి, లమ్స్ ఏమీ లేకుండా. అదే మీరు విస్కర్తో కనుక చేస్తున్నట్లయితే ఒకే డైరెక్షన్లో చక్కగా బీట్ చేసుకోవచ్చు. మనకి బ్యాటర్ అనేది ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో చూస్తున్నారు కదా, ఇలా స్మూత్గా ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో రావాలి. మీకు కనుక కొంచెం గట్టిగా ఉంటే కొంచెం పాలు వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు బేకింగ్ ట్రేని తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఇంట్లో ఉన్న గిన్నెలో అయితే చేస్తున్నాను, మీరు బేకింగ్ ట్రేలో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు అడుగున ఆయిల్ పెట్టేసుకొని బటర్ పేపర్ వేసేసుకొని చుట్టూ కూడా ఆయిల్ రాసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని అందులోకి ఇసుక వేసుకొని దాంట్లో ఒక స్టాండ్ పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ప్రీ హీట్ చేసుకోవాలి మూత పెట్టుకొని. ఇప్పుడు మనం ఆయిల్ రాసుకున్న టిన్ ఉంది కదా, అందులోకి మనం కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని మొత్తాన్ని కూడా ఇలా చక్కగా మొత్తం కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకోవాలి. ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే పోతాయి. ఇప్పుడు పది నిమిషాలు ప్రీహీట్ చేసుకున్నాం కదా, చూడండి చక్కగా ఇలా ప్రీహీట్ చేసుకున్న ప్యాన్లోకి ఇలా మనం కేక్ టిన్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ కేక్ టిన్ని అంచులకి ఏమీ అంటుకోకుండా ఇలా సెంటర్లో అయితే పెట్టుకోవాలి. సెంటర్లో పెట్టుకున్న తర్వాత చక్కగా సరిపోయే మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక twenty to twenty five minutes bake చేసుకోవాలి. నేను ఇక్కడ థర్టీ మినిట్స్ బేక్ చేశానండి. థర్టీ మినిట్స్ తర్వాత ఇలా నైఫ్ గుచ్చి చూశాను. చూడండి, నైఫ్కి అయితే ఏమీ అంటుకోకుండా చక్కగా వచ్చింది. అంటే మన కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది అనమాట. మీకు కనుక ఇలా అంటుకోకుండా అంటుకోకుండా రాకుండా కొంచెం తడి తడిగా ఏదైనా వస్తే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అనేది బేక్ చేసుకోండి. ఇక్కడ కేక్ బేక్ అవడానికి టైం అనేది మీరు తీసుకునే గిన్నెను బట్టి ఉంటుందండి. సో దాన్ని బట్టి మీరు చూసుకొని బేక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కకు దించేసుకొని కంప్లీట్గా చల్లారిపోనివ్వాలి. ఇలా కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం ఎడ్జెస్ని నైఫ్తో ఇలా స్క్రాప్ చేసుకోవాలి. ఇలా మనం ఎడ్జెస్ని కొంచెం లూజ్ చేసుకుంటే కనుక మనకి ఈజీగా కేక్ అనేది డిమోల్డ్ అవుతుందన్నమాట. ఇలా చక్కగా లూజ్ చేసుకున్న తర్వాత పైనుంచి ఒక ప్లేట్ పెట్టుకొని ఈ గిన్నెని ఉల్టా తిప్పుకొని కొంచెం ఇలా ట్యాప్ చేస్తే సరిపోతుంది. ఎక్కువ ప్రెజర్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. చూడండి, మన కేక్ అయితే చాలా ఈజీగా వచ్చేసింది కదా. ఇప్పుడు బటర్ పేపర్ని రిమూవ్ చేసేద్దాం. చూడండి, చాలా ఈజీగా ఎక్కడ అతుక్కోకుండా వచ్చేసింది కదా. చూడండి, మన కేక్ అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటే తెలిసింది కదా మీకు ఎంత ప్లఫీగా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. కట్ చేస్తున్నాను చూడండి, కట్ చేస్తుంటే కూడా ఎంత సాఫ్ట్గా మనకి కట్ అయిపోతుందో కేక్ పీస్ అనేది. సో చాలా ఈజీ వేలో చేసుకోవచ్చండి. చాలా చాలా ప్లఫీగా మనం బయట బేకరీస్లో కొంటూ ఉంటాం కదా ప్లెయిన్ కేక్, సేమ్ అదే టేస్ట్తో చాలా చాలా బాగుంటుంది. చాలా ప్లఫీగా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో. చాలా చాలా ఈజీ ప్రాసెస్ కదా. ఒకసారి నేను చెప్పినట్టు ఇలా మిక్సీ జార్లో ట్రై చేయండి. బీటర్ లేకపోయినా సరే, బటర్ లేకపోయినా సరే ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా ప్లఫీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ సోనీ శివ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Bye all.
Thanks for watching.